నమస్కారం. ఈ కరు కరీంనగర్ గడ్డ మీద నుంచి ఎంపీగా నిలబడుతున్నటువంటి రాజేంద్ర వెలిచాల రాజేందర్ రావు గారిని గెలుపును ఉద్దేశించి వారిని గెలిపియాలని సంకల్పంతో వచ్చినటువంటి అతిరథ మహారథులు, మంత్రివర్యులు, అదే మాదిరిగా ఈ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు, తెలంగాణ ఉద్యమంలో ఎగిసి పడిన రుధిర జ్వాల, మీ కరీంనగర్ ముద్దుబిడ్డ, కరీంనగర్ పులిబిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో, అదే మాదిరిగా కవ్వంపల్లి సత్యన్న, అదే మాదిరిగా సిరిసిల్ల కానీ, కేకే మహేందర్ రెడ్డి అన్న కానీ, అదే మాదిరిగా అన్న నాకు పేరు పేరు నా పేర్లు నాకు సరిగా ఐడియా లేదు, అందరు కూడా క్షమించాలి. అందరు కూడా మూడు రంగుల జెండాని గుండెల మీద ఎత్తుకొని ఉరకలు వేసే ఉత్సాహంతో మీరంతా మూడు రంగుల జెండాని చేతబట్టి భుజాలు కాయలు కాసేలా ఎగురవేసి తెలంగాణలో తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్నని ముఖ్యమంత్రి చేయటంలో మీరు ముందు వరుసలో ఉన్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఈ ప్రాంతంలో కరీంనగర్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో నిలబడ్డటువంటి శాసనసభ్యులకి కొంతమందికి నా పాటలు వచ్చినాయి ఆనాడు, కొంతమందికి రాలేకపోయినాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా గెలిచినారు, అందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ రోజు మన రాజేందర్ రావు గారికి మంచి పాటలతోని పంపించాను. మన పులిబిడ్డ రేవంత్ అన్న నాయకత్వంలో, మన మన పొన్నమన్న నాయకత్వంలో అత్యధిక మెజార్టీని వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపించి మీరు అటు తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్నకు కానీ, అదే మాదిరిగా మన పొన్నమన్నకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున శాసనసభ్యులందరికీ బలాన్ని చేకూర్చాలని కూడా ఈ సందర్భంగా మరొకసారి నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు నా పాట వస్తుంది, అందరూ లేచి డాన్స్ చేయాలి. అదే మాదిరిగా అక్కడ నా అనుంగుడు, నా ఆప్తమిత్రుడు ఏపూరు సోమన్న కూడా కళా బృందంతో ఉన్నాడు. ప్రజా పేద ప్రజల కోసం పరితపించే ఒక తపస్విలా ఉద్యమ స్ఫూర్తితోని పాటనెత్తుకున్నటువంటి మా ఏపూరు సోమన్న కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి మా బృందానికి. ఇప్పుడు నేను మీకు ఇచ్చిన పాట పెట్టండి. ఇప్పుడు రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు విడుదల చేసే పాట, అదే పాట ముందే మనం విందాం. Full sound, okay, whistle whistle. ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట, ఏహే నడువు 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 సెల్లే నడువు రేవంతు బాట. ఓ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట, నడువు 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 సెల్లే నడువు రేవంతు బాట. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో, బాణం లేసొచ్చనే రేవంతన్న రాకతో.
విజల్ విజల్
యై కదులు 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 తమ్మి కదులు కాంగ్రెసు వెంట.
అందరూ నిలబడి చప్పట్లతో.
నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. దొరగారి పాలనలో కొరగాని బతుకులాయ, వశపడని అప్పులతో చెప్పలేని తిప్పలాయే. పేదోడి గుడిసెలోన గుడ్డి దీపం వెలుగదాయే, ఉన్నోని భంగులు ఉన్న మూల ఎలిగిపోయే. అరే నిలువున కూలింది రోని పాలన, నిజమే అయ్యింది రో సోనియమ్మ దీవెన. అరే కదులు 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 తమ్మి కదులు కాంగ్రెసు వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. రేవంతన్న రాకతోటి కొత్త నెత్తురొచ్చినాది, రాష్ట్రంలో కాంగ్రెస్ రగల్ జెండలెత్తినాది. అడుగడుగున గులాబోళ్ళ అక్రమాలు ఎండగట్టి మన బతుకులు మారాలని మొండి పట్టుబట్టింది. ఏ చేయి చేయి కలిపెరో చెదిరిపోయిన జనం, చరిత్ర సృష్టించగా పలికెను నీరాజనం. ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెసు వెంట. నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట.
ఓకే, ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇదే పాటతోని మళ్ళీ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ అన్న నాయకత్వంలో అది రిలీజ్ చేస్తారు. మళ్ళీ ఉరకలు వేసే ఉత్సాహంతో, చప్పట్లతో, విజిలతో, హర్షధ్వానాలతో మళ్ళీ ఒకసారి తెలియజేయవలసిందిగా మనం చేస్తాం.